విశాఖపట్నం జీవీఎంసీలో స్టాండింగ్ కౌన్సిల్ నియామకంలో కూటమి ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని వైసీపీ లీగల్ సెల్ సీనియర్ న్యాయవాది పాకా సత్యనారాయణ డిమాండ్ చేశారు. గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ గాంధీ విగ్రహం వద్ద మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని ఆరోపించారు. అధికారులకు సంబంధించిన వారికి కౌన్సిల్ నియామకంలో ఉద్యోగావకాశాలు కల్పించకూడదని కోర్టులో ఇప్పటికే కేసు జరుగుతున్నప్పటికీ కోర్టు ఆదేశాలు ధిక్కరించి నియామకాలు చేపట్టడం సరికాదన్నారు. జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ నియామకంలో నిబంధనలకు విరుద్ధంగా నియామకాలు చేపట్టడాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్ వేశానన్నారు. ఎనిమిదవ జోనల్ నుంచి పది జోన్లైతే ఎప్పుడు చేశారో కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలన్నారు. ఎస్సీలకు, ఓసీ మహిళలకు కూడా నియామకాలలో అవకాశం కల్పించాలని, రోస్టర్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు పాక సత్యనారాయణ, సీనియర్ న్యాయవాది, విశాఖపట్నం. కూటమి ప్రభుత్వంలో ఎస్సీలకి చాలా అన్యాయం జరుగుతుంది. దాన్ని ప్రతిఘటిస్తూ అనేక ప్రెస్ మీట్లు కూడా చెప్పడం జరిగింది. అన్యాయాలు ఏంటంటే, ఉదాహరణకి మున్సిపల్ కార్పొరేషన్ తీసుకున్నాం. మున్సిపల్ కార్పొరేషన్లో లీగల్ స్టాండింగ్ కౌన్సిల్ అని న్యాయవాదులు నియమిస్తూ ఉంటారు. న్యాయవాదుల్ని ఏ బేస్ మీద నియమిస్తారంటే ఎస్సీ, బీసీ, మైనారిటీసు, ఓసీలు. అంటే రాష్ట్ర పాయింట్ ఏ విధంగా ఉందో, మున్సిపాలిటీ యాక్ట్ చట్టం ఏదైతే చెప్తుందో దాని ప్రకారంగా మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ నియమిస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన నోటిఫికేషన్లో ఎనిమిది జోన్లు ఉండేవి. ఎనిమిది జోన్లలో సక్రమంగా నీతి నిజాయితీగా నోటిఫికేషన్ రావటం జరిగింది. అదే బేస్ మీద నియమించడం జరిగింది. అదే నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పుడు మారిపోయింది. ఎందుకు మారిపోయిందని అధికారుల్ని నిలదీసి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ను పెట్టి తీస్తే దాంట్లో ఎస్సీ రాష్ట్ర పాయింట్ ఎక్కడ చూపించలేదు. అలాగే ఓసీలో కూడా మహిళ మహిళనే కానీ ఓసీల్లో ఎవరిని కూడా చూపించలేదు. దాన్ని నేను ఛాలెంజ్ చేస్తూ ఆనరబుల్ హైకోర్టులో నేను రిట్ పిటిషన్ వేయటం జరిగింది. రిట్ పిటిషన్ నెంబర్ తొమ్మిది వందల డెబ్బై రెండు బై ఇరవై ఐదు వేస్తే దానికి సమాధానం వీళ్ళు ఏం చేశారంటే, మేము రాష్ట్ర పార్టీ ఇంప్లిమెంట్ చేస్తామని కౌంటర్ వేసి మరలా నిన్న కాక మొన్న ఈ మధ్య కాలంలో వచ్చిన అడ్డదారులు వచ్చిన మేయర్ గారు ఏం చేశారంటే, ఫిబ్రవరితో దిగిపోతున్నారు కాబట్టి ఆయన కావాల్సిన వ్యక్తుల్ని నియమించుకోవటానికి తొందర తొందరగా అత్య ఉత్సాహంతో ఎనిమిది జోన్లకి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారు. ఎనిమిది జోన్ల నుంచి పది జోన్లు పెంచడం కూడా జరిగింది, కార్యాలయాలు ఇవ్వటం జరిగింది, అధికారులు నియమించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఎందుకు మార్చరు మీరు? మీ ఉద్దేశం ఏంటి? అంటే భారత రాజ్యాంగాన్ని మీరు ఫాలో అవరా? అంటే మీరు కమిషనర్గా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు రావటం జరిగింది, ఐఏఎస్ అయ్యారు. మేయర్గా మీరు ప్రమా ప్రమాణం చేసేటప్పుడు కూడా భారత రాజ్యాంగం మీద చేశారు. మీ సొంత రాజ్యాంగాలు ఎందుకు అమలు చేస్తారు? ఎట్టి పరిస్థితులు ఈ చెల్లనారదు. మీరు మూర్ఖంగా వెళ్తే మాత్రం హైకోర్టులో మిమ్మల్ని నిలబెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ హైకోర్టులో కంటెంప్ట్ కూడా మూవ్ చేయడం జరిగింది. సోమవారం దాని బెంచ్ కూడా రావడం జరుగుతుంది. దీన్ని మీరు బాధ్యులుగా ఉంటానంటే మీ ఇష్టం. మీరు హైకోర్టుకి కూడా మీరు లెక్క చేయట్లేదు. హైకోర్టులో ఉన్నదని తెలుసు కూడా మీరు ఈ రోజున మీరు ఈ విధంగా నోటిఫికేషన్ జారీ చేసి మీ సొంతగా ఏమన్నా నియమించడం అంటే ఏ ఉద్దేశం మీది? ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అడ్డు తీరుతాను, ఇంకా ప్రజా ఉద్యమాన్ని కూడా చేపడతానని మూలంగా మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేస్తున్నాను.
అంటే ఎస్సీలకు స్థానం కల్పించలేదా ఇప్పటికైనా?
Thank you. ఎస్సీలకి స్థానం కనిపించలేదు, ఓపెన్లో కూడా స్థానం కనిపించలేదు. కావాలంటే నోటిఫికేషన్ కూడా మీకు క్లియర్గా ఎవడో దీంట్లో వివరించడం జరిగింది ప్రెస్ నోట్లో. మీకు పది జోన్లు కూడా ఒక వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ కాపీలు కూడా మీకు దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాను. దీన్ని మీడియా మిత్రులు కూడా ఈ అన్యాయాన్ని ప్రజలకు సాటి చెప్పాలని, ఈ అన్యాయాన్ని ఎదుర్కోవాలని ఇందు మూలంగా కూడా మిమ్మల్ని కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you.